అందరికీ నమస్తే. Welcome to life is beautiful. లైఫ్ని మనం అందంగా, అలాగే ఆరోగ్యంగా, అలాగే ఆహ్లాదంగా ఎలా మనం మలుచుకోవాలి, మాటలు, ఆలోచనలు, ఇలా అనేక రకాలైనటువంటి సజెషన్స్ని మనము డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే, కొంతమంది ఇళ్లల్లో చిలిపి చిలిపిగా పిల్లలు దాచేస్తూ ఉంటారు, అంటే తెలియకుండా తీసేస్తూ ఉంటారు. ఈ అలవాటుని మనము తప్పించడం ఎలా అనే విషయాన్ని గురించి వారిని అడిగి మనం వివరం తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే మా.
సరదాగా ఇంట్లో పిల్లలు ఇది మన నాన్నదే కదా, ఇది మనమ్మదే కదా అని చెప్పి బ్యాగ్ ఓపెన్ చేసి ఏవో ఒక థింగ్స్ అవ్వచ్చు, మనీ అవ్వచ్చు తీసేస్తూ ఉంటారు.
అవును,
అది ఇంట్లో కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కరెక్ట్ కాదు. మనం అది తీసి చెప్పకపోతే వాళ్ళకి బయటకు వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. వాళ్ళు తెలియకుండా చేస్తారు, బట్ అది ఒక హాబీగా మారిపోతుంది.
పెద్ద అయ్యాక పెద్దగా మారతాయి.
అది దీన్ని మనం ఎలా తప్పించాలంటారు? వెంటనే కొట్టేయడము లేకపోతే రియాక్ట్ అయిపోవడము అలా కాకుండా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎలా చెప్పచ్చు?
Well said. ఎందుకంటే ఇది కూడా ఒక రకమైన బర్నింగ్ ప్రాబ్లమే. అతి ముద్దు ఎక్కువైపోయి ఈ మధ్యకాలంలో తారతమ్యాలు చెరిగిపోతున్నాయి.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, మనవడు మనవరాలు అని ముద్దు చేస్తూనే మందేగా, మీ నాన్నేగా, మీ అమ్మేగా, ఏముంది లేరా అంటూ ఉంటారు. అది ప్రేమ గారాబం వల్ల.
అవును,
దాన్ని ఎలా మనం అలవాటుని మార్చాలంటారు ఒకసారి వివరించి?
తప్పకుండా. లైఫ్ is beautiful వీక్షకులకు నమస్కారం అండి. జై శ్రీరామ్. ఇంకా ఈ విషయంలోకి వస్తే పిల్లలని మనం సరైన దారిలో పెట్టవలసిన బాధ్యత పేరెంట్స్దేనండి ఎప్పుడు కూడా, ఇంట్లో ఉన్న మిగతా వాళ్ళది కూడా. ఎందుకంటే భార్యాభర్త ఇప్పుడు ఇల్లు లాగడానికే చాలా కష్టపడుతున్నారు. అప్పుడు వాళ్ళ విషయాలు మైక్రో ఫ్యామిలీ అయితే వేరే విషయం, ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉండేటప్పుడు కంపల్సరీగా వాళ్ళు షేర్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే అందరికీ అన్ని విషయాలు చెల్లవు. పెద్దవాళ్ళకు కూడా చాలా ఇళ్లల్లో వాళ్ళ మాట చెల్లదు, వాళ్ళ ప్లేసు సేఫ్టీగా ఉండదు, వాళ్ళకి సంబంధించిన విషయాలు సక్సెస్ఫుల్గా వాళ్ళు చేసుకోలేరు. ఎందుకంటే ఇది నగ్న సత్యం. ఇది అటువంటి పరిస్థితుల్లో మనవాడిని ఏమైనా అంటే ఏమిటో కోడలి పిల్లకి ఏం కోపం వస్తుందో లేకపోతే ఇంకేదైనా అనుకుంటుందో అన్న ఫీలింగ్తో వాళ్ళే కొంచెం రిజర్వ్డ్గా ఉంటూ ఉంటారు. ఇలాంటి కండిషన్స్లో ఉన్న వాళ్ళ కోసం కాదండి నేను చెప్తున్నది. జనరల్గా ఇంట్లో మైక్రో ఫ్యామిలీస్ అయితే మీరే చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇలా పిల్లలకి మా నాన్నే కదా, మా అమ్మే కదా, నాకు కావాల్సింది నేను తీసుకుని వెళ్ళి కొనుక్కుంటే తప్పేంటి అనే ఒక స్వేచ్ఛ, అతి గారాబం వల్ల వచ్చే స్వేచ్ఛ. పిల్లలను కూడా అలా కట్టిపడేసి పెంచాలంటే ఎస్ పెంచాలి. వాళ్ళకి మంచి చెడులు తెలుసుకునే వయసు వచ్చే వరకు కంపల్సరీగా పెంచాలి. ఎందుకంటే మన చిన్నప్పట్లో రోజులు కావు ఇవి. అలాగే మన చిన్నప్పట్లో మనం అనుభవించిన పద్ధతులు ఇప్పుడు కష్టం. కానీ ఇప్పటి పద్ధతులకి అనుగుణంగా మీకు నచ్చే వెస్ట్రన్ కల్చర్లోనే పెంచండి. అందులోనే చాలా మంచి విషయాలు కూడా ఉన్నాయి, పెంచండి. దానికి మనం పిల్లలకి అలవాటు చేయవలసింది ఏంటంటే అమ్మ, చెప్పకుండా తీస్తే ఊరుకోకూడదు. మదర్ బ్యాగ్ అయినా, థింగ్స్ అయినా, వ్యాలెట్ అయినా, ఏదైనా కానీ, డాడీదైనా మమ్మీదైనా ఎవరిదైనా, అమ్మా నాన్నల్లో కానీ పెద్దవాళ్ళల్లో కానీ ఇంట్లో వస్తువులు వాళ్ళు ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా తీస్తే మీరు నవ్వుతూ ఊరుకోవడం, ఓ నాయన వీడికి ఎన్ని తెలిసిపోయో అనడం, గొప్పగా ఫీల్ అవ్వడం, పక్కింటి వాళ్ళతోనో ఫ్రెండ్స్తోనో పని వాళ్ళతోనో షేర్ చేసుకోవడం.
గొప్పగా ఫీల్ అయిపోతుంటారు.
ఇవాళ ఏం చేశాడు అనుకుంటున్నారు, వాళ్ళ నాన్న జేబు నుంచి 100 రూపాయలు తీసాడండి వీడు. ఇవద్దండి. ఇవాళ 100 రూపాయలు తీసాడు, రేపు 1000 రూపాయలు తీస్తాడు. మా నాన్నదే కదా, ఏంటి నువ్వేంటి చెప్తున్నావు, అంత తప్పు అనిపిస్తే చిన్నప్పుడు చెప్పలేవేటి అని అడుగుతాడు. అది వద్దండి. ఆ అలవాటు ఏంటంటే ఆ అలవాటు ఇంటితో ఆగదు. ఇది గుర్తుపెట్టుకోండి. చైల్డ్ సైకాలజీ ఎట్లా ఉంటుందంటే, చిన్నప్పుడు వాళ్ళకి బాగా మైండ్లో పడిపోతాయి. పడిపోతే పెద్ద అయిన తర్వాత అవి పెద్దవి అవుతాయి వాళ్ళతో పాటే. చిన్నప్పుడు పడిన ఇమేజెస్ అన్నీ కూడా పెద్ద అయ్యేటప్పటికీ వయసుతో పాటే పెరుగుతూ ఉంటాయి. ఇది మర్చిపోకండి. అది డిసిప్లిన్ అయినా ఇండిసిప్లిన్ అయినా. పిల్లలు ఎవరు కూడా దొంగలుగా పుట్టరండి. దొంగతనాలు చేయడం వాళ్ళ హాబీగా పుట్టరు. Maybe I think hope so. స్టూవర్ట్పురంలో కూడా అందరూ దొంగలు కారు, అంతే కదా. ఒకప్పుడు సెటిల్మెంట్ కాలనీ అది, ఇప్పుడు కాదు. అందువల్ల ఏంటంటే వాళ్ళల్లో వచ్చే ఈ నెగిటివ్ కోణాలని మనమే కట్ చేయాలి. అది కూడా ఎట్లా అలవాటు చేయాలి? వెస్ట్రన్ కంట్రీస్లో చాలా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తారు ఈ విషయంలో, మనం మెచ్చుకోవచ్చు. ఆ విషయంలో ఫాలో అవుదాం. వాళ్ళ జీన్స్ మనం ఫాలో అవుతున్నప్పుడు, వాళ్ళ వ్యవహారాలు ఫాలో అవుతున్నప్పుడు, అలవాట్లు ఫాలో అవుతున్నప్పుడు మంచిని ఫాలో అవడం తప్పులేదు. పిల్లల్ని ఖచ్చితంగా చెప్పాలి, రూల్ చేసి చెప్పాలి, చెప్పకుండా ఏది తీయవద్దు.
చెప్పకుండా ఏది తీయద్దు, తీస్తే ఏం తీసేవో మాకు చెప్పాలి, నువ్వు సాయంత్రం కానీ రావు కదా అంటారు వాళ్ళు. రాసి పెట్టుకో, రాసి ఏ ఫ్రిడ్జ్కో తగిలించేమనండి, స్టిక్ చేసేమనండి, అలవాటు చేయండి. అలాగే లిమిట్స్ దాటి పిల్లలు ఏదైనా తీసారనుకోండి, మందలించండి 100%. నువ్వు ఈసారి ఇలా చేస్తే బెదిరించండి, కొట్టేయద్దు, బెదిరించండి. ఎప్పుడు కూడా ఒకటేనండి, కొట్టేస్తారేమో అన్న డౌట్ ఉన్నంత వరకే వాళ్ళకి భయం ఉంటుందండి. ఒకసారి దెబ్బలు తినేసారా వీపు అప్పచెప్పేస్తారు, ఇంకా భయం ఉండదు. ఏదైనా కొడతారేమో, కొట్టేస్తుందేమో, అమ్మ కొట్టేస్తుందేమో, కొట్టేస్తుందేమో వరకే, కొట్టేస్తే ఇంకా భయం ఉండదు. ఇంకా అట్లాగే పనిష్మెంట్ ఇస్తారేమో, ఇచ్చేస్తే మరి ఉండదు. కాబట్టి ఏంటంటే నయానో భయానో చెప్పే వయసు అయితే చెప్పి చూడండి. ఇంకా పెద్ద పెద్ద వయసు అయిపోతూ ఉంటే, అంటే 12, 14 వరకు వచ్చినా ఆ అలవాటు పోలేదనుకోండి, వాళ్ళకి క్లియర్గా చెప్పండి, నిన్ను చాలా డిసిప్లిన్డ్ స్కూల్ ఏదో ఫలానా ఉంది, అక్కడికి పంపించేస్తాను. వాళ్ళు తెల్లారిగట్ల 4కి లేపేస్తారు, రాత్రి 9 గంటలకు పడుకోకపోతే వీపు చీరేస్తారు. అలాంటి స్కూల్ ఒకటి ఉంది, వాళ్ళు పెట్టిందే తినాలి, వాళ్ళు చెప్పిందే చెయ్యాలి. అక్కడికి వెళ్తావా, ఈ అలవాటు మాని ఇంట్లో ఉంటావా, రెండే విషయాలు. మనమే రోజు ఏదోదో కలలు కనేసి వాళ్ళని ఎక్కడో పెట్టేస్తుంటే ఎలాగండి? అలా కాకుండా పిల్లల్ని మీ నజర్లో ఉంచుకోండి, మీ కంటికి దగ్గరలో ఉంచుకోండి. ఒకవేళ ఎక్కడో పెట్టే అవసరం ఉండొచ్చు, అటువంటప్పుడు తరచుగా వెళ్ళి చూస్తూ ఉండండి, రెగ్యులర్గా ఫోన్ టచ్లో ఉండండి. అలాగా చేస్తే నా కోసం మా వాళ్ళు ఉన్నారు, నా మంచి కోసం ఇక్కడ చేర్చారు, అది అలవాటు అవుతుంది. తర్వాత ఏదైనా తీస్తే మనకు పనిష్మెంట్ ఉంటుంది, ఇలా కొంచెం భయం అలవాటు చేయండి. గారాబాన్ని పిల్లల మీద ఉన్న ఇష్టాన్ని ప్రదర్శించడం వద్దండి. బాగా చిన్నప్పుడు ప్రదర్శించండి, 5 ఏళ్ల వరకు. ఎందుకంటే వాళ్ళకి ఇన్సెక్యూరిటీస్ ఉండకూడదు. కాబట్టి ముద్దు చేయండి, చాలా దగ్గరగా పెట్టుకోండి. మీ పిల్లల్ని ముద్దు చేయమని నేను చెప్పేదేముంది, ముద్దు చేసుకోండి, పెట్టండి. కానీ 6వ సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు ఎదగటం మొదలవుతుంది. అప్పటి నుంచి కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, అంటే బుద్ధి చెబుతూ ఉండండి. ఇల్లే స్కూల్ అండి, స్కూల్లో వాళ్ళేమి అక్కడేమి ఫ్యాక్టరీ కాదు ఉత్తమ పౌరుల్ని ప్రొడక్ట్ చేసి పంపించేయడానికి. మనమే మొదటి నుంచి చెప్తూ ఉండాలి. ఈ విషయాన్ని మాత్రం కొంచెం సీరియస్గా తీసుకుని మనం చేసుకున్నట్లయితే వాళ్ళ లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళు చాలా మారుతారండి. వాళ్ళకేంటంటే ఇది నాన్న వస్తువు, ఇది అమ్మ వస్తువు, ఇది పరాయి వస్తువు అంది కాదు, చెప్పి తీసుకోవాలి. చెప్తే వాళ్ళే ఇస్తారు, అడిగితే వాళ్ళే ఇస్తారు.
అనే పద్ధతి అలవాటు చేయాలి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ స్నేహాల గురించి కూడా మీరు రెగ్యులర్ టచ్లో ఉండడం. దీనివల్ల ఏంటంటే మా డాడీ చూసుకుంటుంది, చూసుకుంటారు, మా మమ్మీ చూసుకుంటుంది అనే ఒక ధీమా రావాలి.
ఏ కష్టం వచ్చినా కానీ మనతో ఫ్రీగా వాళ్ళు షేర్ చేసుకుంటే అది సాల్వ్ అయిపోతుంది అనే భావం వాళ్ళలో
వాళ్ళలో రావాలి. అప్పుడు ఏంటంటే క్రైమ్ నేచర్ పెరగదండి. చైల్డ్ సైకాలజీలో నా అమ్మకి చెప్పేస్తే మా అమ్మకి చెప్తా చూడు అని చిన్నప్పుడు అనేవాళ్ళని ఇప్పుడు అనట్లేదు పిల్లలు. చాలా ప్రమాదకరమైన మార్పు అది సమాజంలో. ఇదివరకు వినేవాళ్ళం, నువ్వు నన్ను కొడుతున్నావు కదా మా అమ్మకి చెప్పేస్తా, నువ్వు ఇలా అన్నావు కదా మా నాన్నకి చెప్పేస్తా. ఆ సెక్యూరిటీ ఇప్పుడు లేదు. So many reasons. అది ప్రమాదకరమైన మార్పు, రాకూడని మార్పు. దాన్ని తిరిగి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే అమ్మకి చెప్తే నాన్నకి చెప్తే నాకు వచ్చే సమస్యలు తీరుస్తారు అనే సెక్యూరిటీ పిల్లలకి లేనప్పుడు, అది మనం వాళ్ళకి కలిగించలేనప్పుడు వాళ్ళు ఆ సెక్యూరిటీని మరో దగ్గర వెతుక్కుంటారు. అందుకనే త్వరగా ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకుంటారు టీనేజ్లో. ఎందుకంటే ఇంట్లో చూపించని, వాళ్ళు రుచి చూడని భరోసా, ప్రేమ, అతి నమ్మకం ఇవన్నీ కూడా ఆ పిల్లలు చూపిస్తూ ఉంటారు. అందుకనే 14 ఏళ్లకు లవ్ ఎఫైర్లు, 15 ఏళ్లకు లవ్ ఎఫైర్లు వస్తున్నాయి ఇప్పుడు. ఇదివరకు ఎందుకు లేవు?
అవును.
ఇదొక కారణం అనమాట. ఇదే కారణం అని కాదు, ఇదొక కారణం. కనుక మీ పిల్లల లైఫ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉండాలన్నా, మీ లైఫ్ మనశ్శాంతితో బ్యూటిఫుల్గా నడవాలన్నా ఇది ఒక పద్ధతి అండి. ఇందులో వెస్ట్రన్ కంట్రీస్లో స్వేచ్ఛ ఇస్తారు, కానీ కొంత మానిటర్ చేస్తారు.
అవును.
మనలోని స్వేచ్ఛ విపరీతంగా ఇస్తాం, వాళ్ళ అడుగుల్లో మనం నడుస్తూ ఉంటాము, కానీ మానిటరింగ్ అనేది శూన్యం. వెస్ట్రన్ కంట్రీస్లో కూడా వైఫ్ అండ్ హస్బెండ్ 24 hours పనిచేస్తూనే ఉంటారు.
ఇక్కడికన్నా అక్కడే ఇంకా ఎక్కువ వర్కింగ్ అవర్స్.
ఇంకా ఎక్కువ చికాకులు ఎక్కువ.
అవును,
పిల్లలు లాండ్రీ వేసేస్తారు, మిషన్స్ వేసేస్తారు, ఎవరి పనులు వాళ్ళు చేసేసుకుంటారు.
ఎవరి పనులు వాళ్ళు చేసుకునే కల్చర్ అక్కడ ఉంటుంది.
పిల్లలు కూడా అక్కడ పని మనుషులు దొరకడం కష్టం, దొరకరు, ఆల్మోస్ట్ ఆఫ్ దొరకరు. బేబీ సిట్టర్స్ దొరుకుతారు కానీ పని వాళ్ళు కష్టం అవుతారు. అందుకని ఏంటంటే తినగానే వాళ్ళ ప్లేట్లు వాళ్ళు తీసుకుని కడిగేసుకుంటారు 6 ఏళ్ళు 7 ఏళ్ళు పిల్లల దగ్గర నుంచి. మనం ఏం చేస్తాము అని అంటే వాడికేం కర్మే అంటు తోమిస్తున్నావు, ఇటువంటివి ఉంటాయి.
వాళ్ళ చేతుల్లోంచి మనం తీసుకుంటాం పనిని.
వీటి తీసుకుంటాం. అందువల్ల ఏమవుతుందంటే వాళ్ళకి వర్క్ షేరింగ్ అలవాటు అవ్వదు. పెళ్ళాల దగ్గర కూడా వాళ్ళు అలాగే ఏకుబేకై కూర్చుంటారు. అందువల్ల మన పిల్ల మరొకింటికి వెళ్తుంది, మరొకళ్ళ పిల్ల మన ఇంటికి వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని కొంచెం గమనించవలసిందిగా కోరుకుంటూ ఈ అంశాలు కూడా నేను సూచనలు మాత్రమేనండి. మీకు నచ్చితే పాటించండి, లేదంటే లేదు, విని ఎంజాయ్ చేయండి, అంతకుమించి ఇంకేమీ లేదు. So life make easier with your line of activities and line of mentality.
సో ఎవరమైనా అంతేనండి. కనుక నేనైనా అంతే, మీరైనా అంతే. సో మీకు ఈ వీడియో నచ్చుతుందని ఆశిస్తూ మరిన్ని మరిన్ని లైక్స్ అండ్ సబ్స్క్రిప్షన్స్తో ముందుకు నడపాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఎలాంటి చిన్న చిన్న టిప్స్ని పాటించడం వల్ల పిల్లల విషయంలో వాళ్ళని మనం కంటిన్యూస్గా మానిటర్ చేయడం, అట్లాగే వాళ్ళకి మన అమ్మ మనకి ఉంది, ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి మన నాన్న ఉన్నారు అనే నమ్మకాన్ని వాళ్ళలో ఎలా బిల్డప్ చేయాలని చాలా చక్కగా మాకందరికీ సజెస్ట్ చేసినందుకు thank you so much అమ్మ.
Thank you అమ్మా.
ఇదండి ఇవాళ మన పిల్లల్ని ఎలా మనం సరైన దారిలో ఉంచాలి అనే వీడియోలో చెప్పినవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తూ, అలాగే మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, వాళ్ళకి అలవాటు చేయాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. ధర్మో రక్షతి రక్షితః.